సో ఈరోజు చాతుర్మాస్య మొదటి సోమవారం. సో ఈ 4 నెలల్లో కూడా చాలా చాలా పవిత్రమైన రోజులు. ఈ రోజుల్లో ప్రతి ఇంట్లోనూ దీపారాధన అనేది జరగాలి. కానీ దీపం ఎప్పుడు, ఎలా, ఏ పద్ధతిలో, ఏ ఆయిల్లో, ఏ పదార్థాలతో, ఏ దిశగా వెలిగించినట్లయితే మనకి అత్యుత్తమమైన ఫలితాలు కలిసి వస్తాయి అనేది ఈరోజు వీడియో టాపిక్గా తెలుసుకోబోతున్నాము. అది కూడా శాస్త్ర ప్రామాణికంగా దీపాల విశిష్టత ఏంటి, ప్రతి ఒక్కరికి పూజలు చేసే వాళ్ళందరికీ కూడా పరిపూర్ణమైన దీపాల గురించి మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే దీపారాధన గురించి సంబంధించిన పరిపూర్ణ సమాచారాన్ని తెలుసుకోబోతున్నాము. ఇక దీపానికి శాస్త్ర విశిష్టత ఏంటి అంటే వేదశాస్త్రం ప్రకారం దీపం జ్ఞానానికి ప్రసిద్ధి. మనలో జ్ఞానం పెంపొందడానికి దీపం ప్రతీకగా చెప్తూ ఉంటారు. మనం దీపాలు రకాలు అంటే మనము ఏ ఏ దీపం వెలిగిస్తే ఎలాంటి ఫలితం వస్తుంది అనేది తెలుసుకోబోతున్నాము. మట్టి దీపం, సో ఇది శుభం. మట్టి దీపం వెలిగించడం వల్ల పుణ్యం వస్తుంది, అలాగే శుభం కలుగుతుంది ఇంట్లో. ఇంకా అలాగే పంచలోహ దీపాలు వెలిగించడం వల్ల సంపదలు యోగిస్తాయి అనేది శాస్త్రం చెబుతోంది. ఇక వెండి దీపం లక్ష్మీ కటాక్షం, కంచు దీపం కరమైన ఫలితం అనేది వస్తుంది ఇంట్లో. ఏ ఏ దీపాలు వెలిగిస్తే ఎలాంటి ఫలితం కలుగుతుంది అనే దానికి ఇది ఒక సూచన. సో ఇప్పుడు దీపం గురించి తెలుసుకున్నాం కదా. ఆ దీపం వెలిగే ఆ జ్యోతి ప్రకాశం ఎటువైపు తిరిగి వెలిగితే ఎలాంటి ఫలితం? సో తూర్పును చూస్తూ దీపం వెలిగినట్లయితే ఆరోగ్యం, జ్ఞానం అండ్ ఆరోగ్యం కలిసి వస్తుంది. దక్షిణ ముఖంగా దీపం పితృకర్మల్లో తప్ప మరి నార్మల్ డేస్లో ఎప్పుడు కూడా వెలిగించకూడదు. పడమర వైపు చూస్తూ దీపం వెలిగితే విజయం. ఇక వాయువ్యం చూస్తూ దీపం వెలిగినట్లయితే ఆధ్యాత్మిక శాంతి, భక్తిపరంగా ఒక శాంతి అనేది లభిస్తుంది. ఏ నూనె వేస్తే ఎలాంటి ఫలితం కలుగుతుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఆవు నెయ్యి లక్ష్మీ పూజకు శ్రేష్టం అండ్ శాంతి సమకూరుతుంది. అలాగే మంచి నువ్వుల నూనె వల్ల సంపదలు క్షేమంగా ఉంటాయి. ప్రత్యేకంగా దీపారాధన ఒక సాధనా పరంగా చేసినట్లయితే, అంటే ఒక ప్రత్యేక దీపారాధన చేస్తాం కదా, ఒక కోరిక మీద కానీ ఒక దీక్షతో కానీ మనం చేసినప్పుడు మనం ఆవు నెయ్యితో ఒక చుక్క తులసి రసం కానీ లేదంటే తులసి దళం కానీ అందులోకి వేసి మనం వెలిగించినట్లయితే మనం చేసే సాధనలో విజయాన్ని పొందుతాం. ఇది ప్రత్యేకంగా, ఇది నార్మల్గా డైలీ వెలిగించే దీపారాధన కాదు. సో ఇలాంటి సమయంలో మీరు ప్రత్యేకంగా ఒక కోరిక పైన ఒక వ్రతం కానీ ఒక దీక్ష కానీ తీసుకున్నప్పుడు ఈ చాతుర్మాస్య దీక్షలో, సో ఇలాంటి సమయంలో మనం ఇలాంటి ప్రత్యేక దీపారాధన, మీకు ఆల్రెడీ కార్యసిద్ధి దీపారాధన చెప్పాం కదా, సో అలా వెలిగించుకున్నట్లయితే మనం తలపెట్టిన కార్యాల్లో విజయం సాధిస్తాం. సో ఇది ఎక్కడ ప్రత్యేకం, మనకి అక్కడ నెయ్యి తులసి రెండు మిక్స్ కావాలి. మనం కొంచెం పెద్దగా దీపం వెలిగించినప్పుడు నెయ్యి కొద్దిగా అయినా అందులో వేయాలి, లేదా చిన్న దీపం అయితే కంప్లీట్గా నెయ్యి వేసి దాంట్లో తులసి దళం కానీ తులసి రసం ఒక చుక్క కానీ వేసినట్లయితే విజయాన్ని పొందుతాం. దీపంలోకి ఏమేం వేస్తే, ఇప్పుడు తులసి దళం గురించి తెలుసుకున్నాం కదా, అంతేకాకుండా ఇంకా ఏమేం వేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతుంది. ఎందుకంటే ఈ చాతుర్మాస దీక్ష చాలా పవిత్రమైంది. ఏం చేసినా చేయకపోయినా జస్ట్ దీపారాధనలోనే మనకి ప్రత్యేకమైన ఫలితం కలగడం కోసం ప్రతి ఇల్లాలు నిత్యం దీపారాధన చేస్తాం కదా, అందుకే ఇది ప్రత్యేకమైన రోజుల్లో శుక్రవారాల్లో కానీ నార్మల్గా పౌర్ణమి, అమావాస్య ఇలాంటి రోజుల్లో అంతా కూడా ఇలాంటి దీపారాధన చేసుకుంటే సర్వశ్రేయోదాయకం. తులసి దళం శుద్ధి జరుగుతుంది, అలాగే మనకి సాధనలో విజయాన్ని చేకూరుస్తుంది. ఇక పచ్చ కర్పూరం కానీ నార్మల్ కర్పూరం కానీ దీపంలో వేసినట్లయితే దుష్ట శక్తుల నివారణ, దుష్ట దోషాలు, దృష్టి దోషాలు కూడా తొలగుతాయి అనేది శాస్త్రం చెబుతోంది. బియ్యం గింజలు వేస్తే ధనం సమృద్ధి, బంగారం ముక్క వేసినట్లయితే లక్ష్మీ సమృద్ధి. చూసారా? ఒక చుక్క గంధం, మనం గంధం పేస్ట్ చేసుకుంటాం కదా, ఆ గంధం కూడా ఒక చుక్క మనము దీపంలోకి వేసినట్లయితే దేవుని అనుగ్రహం మనపై తొందరగా కలుగుతుంది. ఏది? గంధం వేసినట్లయితే. సో మనం నార్మల్గా బిల్లల గంధం కంటే కూడా మనము ప్యూర్ గంధాన్ని చెక్క ఉంటుంది, దొరుకుతుంది కదా, దాన్ని రాయిపైన ఉజ్జితే వస్తుంది. అలాంటి గంధం చాలా చాలా శ్రేష్టం. అంతేకాదు దీపంలో చక్కెర కలకండ దీపం కూడా వెలిగిస్తూ ఉంటారు. మనము ఒక 3 ఇయర్స్ బ్యాకే దాని గురించి వీడియో చేసాము. సో అది కూడా మాధుర్యం అనేది కలిసి వస్తుంది అనేది కూడా మనకి ఇక్కడ పురాణాల్లో చెప్పబడింది. దీపాలు అన్నీ కూడా ఏమేమి తెలుసుకున్నాము. ఇప్పుడు ఏ టైమింగ్ శ్రేష్టం అనే విషయానికి వచ్చినట్లయితే ఇది కొత్తగా పూజలు చేసుకునే వాళ్ళకందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే మనకు కూడా చాలా వరకు కొన్ని విషయాలు తెలుసు, కొన్ని విషయాలు మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకున్నట్టు కూడా ఉంటుంది కదా. ఎందుకంటే ఇది దీపాలకు సంబంధించింది, నిత్య జీవితంలో నిత్య పూజలో ప్రతి ఒక్కరికి ఉపయోగపడే అంశం. ఇక దీపాలు వెలిగించే శుభ సమయాలు ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల మధ్య సమయంలో దీపారాధన చేయడం శ్రేష్టం. ఇక అలాగే ఉదయం సాయంత్రం, ఉదయం సంధ్య, సాయంత్రం సంధ్య సమయాలు అని చెప్తాం కదా, సేమ్ ఉదయం కూడా అదే టైంలో 6 గంటల నుంచి 7 గంటల మధ్య సమయంలో కానీ లేదా 8 గంటల లోపల, ఇది ప్రాతకాల సమయం టైంకి మనకి కేటాయింపు వస్తుంది కాబట్టి ఈ టైమింగ్లో దీపారాధన చేయడం శ్రేష్టం. ఇది దేవతల గమనం సమయంగా గుర్తించబడింది కాబట్టి. అంతేకాకుండా శుభ ముహూర్తాల్లో ఇప్పుడు బ్రాహ్మీయ ముహూర్తం అని కొన్ని ముహూర్తాలు చెప్తూ ఉంటాం కదా, కొన్ని ముహూర్త గడియలు అని కూడా చెప్తూ ఉంటాం. అలాంటి టైంలో దీపం వెలిగించడం, అలాంటి టైంలో ఇలాంటి ప్రత్యేకమైన దీపాలు వెలిగించినట్లయితే శత్రువుల నుంచి కూడా ఎవరు మనకి కీడు చేయాలని తలపెట్టినా కూడా దానివల్ల కూడా మనకి ఎలాంటి ఎఫెక్ట్ అనేది కలుగుతూ మనల్ని రక్షిస్తుంది. అలాగే దుష్ట శక్తులను కూడా ఇంట్లోకి రానివ్వకుండా కాపాడుతుంది అనేది ఇక్కడ మెయిన్గా చెప్పబడిన ఉద్దేశం. ఇంట్లో శాంతి చేకూరుతుంది కూడా. ఇప్పుడు దీనికి ఎగ్జాంపుల్ ఏది? బ్రాహ్మీయ ముహూర్తం. సో ఇది ఒక ముహూర్తానికే సంబంధించిన గడియలు కాబట్టి అలాంటి గడియల్లో వెలిగించే దీపానికి అంతటి శక్తి ఉంటుంది. అందుకే ప్రతి పరిహారంలోనూ ప్రతి పండగ విశేషాల్లోనూ కూడా మనం బ్రాహ్మీయ ముహూర్తంలో సూర్యోదయానికి పూర్వమే దీపారాధన చేయండి అని చెప్పడంలోని ఆంతర్యం కూడా ఇదే. తెలుసుకున్న విషయాలకంతా ఎక్కడ చెప్పబడింది అనే విషయానికి వచ్చినట్లయితే గృహ సూత్రాలు, వాస్తుశాస్త్రం, ధర్మశాస్త్రాల్లో అన్నీ కూడా వాటి గురించి ఉంది. పద్మపురాణంలో దీపం వెలిగించడం వల్ల కోటి దానాలతో సమానం కలుగుతుంది, అంతటి ఫలితం వస్తుంది అనేది పద్మపురాణంలో క్లియర్గా చెప్పబడింది. ఒక చిన్న దీపమే కానీ మన జీవితాన్ని మార్చే ఒక మహాశక్తి. ఈ చాతుర్మాస్యంలో దీపాలను శ్రద్ధగా వెలిగించండి. ప్రత్యేకమైన ముహూర్తాల్లో, టైమింగ్ల్లో మీ జీవితంలో వెలుగులను తీసుకురండి. సో ఇదండి ఈరోజుటి వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా ఈ దీపాల గురించి కానీ ఇంకా ఏదైనా దీపాల గురించి తెలుసుకోవాలనుకుంటే మీరు కామెంట్స్లో అడిగినట్లయితే వాటికి రిలేటెడ్గా ఉన్న వీడియోస్ని కూడా చేయడానికి ట్రై చేస్తాను. సో ఏ పూజకైనా మొదటగా చేసేది దీపారాధన. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Arunaas channel.
కేవలం 2 రోజులు మాత్రమే సున్నుపిండి సీకాయ పైన 500 తగ్గింపు. సో వెంటనే ఆర్డర్ పెట్టుకోండి.